దేవుని మాటలు తీవ్రంగా తీసుకోవాలి. ఎక్కడి నుంచి మొదలుపెట్టి, మొదటిది దేవుని కొరకు ఇచ్చుట విషయములో, రెండవది దేవుని సన్నిధిని గడుపు విషయములో కూడా తీవ్రంగానే ఉండాలి. ఆదివారం రోజు ఫలానా అబ్బాయి ఆడుంటాడు, ఏమన్నా కాస్త పనికొస్తాడా? కోటిచ్చినా రాడు, కోటిచ్చినా రాడు. నువ్వు వెయ్యికి రెండేళ్ళు ఇస్తానన్నా కాదు, కోటిచ్చినా రాడు. ఏది నేను రమ్మన్నా రాడా, నువ్వు పెద్ద మొనగాడవైనా లెక్క చేయడు. ఏ నేనన్నా కూడా నువ్వన్నా లేదు, మీ తాత అన్నా లేదు. ఆహా, ఏం చేస్తాడేంది? ఏం చేసి దేవుడి సన్నిధిలో ఉంటాడు, ప్రభు పాదాల దగ్గర ఉంటాడు. దేవునికి సమయము, తన కుటుంబం అంతటితో కలిసి ప్రభు సన్నిధిలో ఉంటాడు, తండ్రి సన్నిధిలో ఉంటాడు. ఓ అక్కడ దొరుకుతాడు నీకు. ఏ ఒక వారం రాడు, ఒక్క వారం పోగొట్టుకోడా, ఎందుకంటే ఇది వెయ్యి దినాల ఆశీర్వాదం. ఒక వారము ప్రభు సన్నిధిలో కానీ గడిపితే, ఒక ఆదివారం ప్రభు సన్నిధిలో గడిపితే అది వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నాడు.
ఒక వారము ప్రభు సన్నిధిలో గడిపితే అది వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నాడు.
అంటే వెయ్యి దినాలంత విలువైంది అనుకోండి.
వెయ్యి దినాలంత విలువైంది అనుకోండి.
అంతటితో ఆపలా. ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి దినాల వెయ్యి సంవత్సరములు అన్నాడు. ఆదివారం దేవుని సన్నిధిలో గడపటం వెయ్యి దినాల కంటే శ్రేష్టం. ఒక దినం ప్రభు దృష్టికి వెయ్యి సంవత్సరాలు. అంటే ఎంత బ్లెస్సింగ్ పోగొట్టుకుంటున్నాడు ఒక ఆదివారం ఎగ్గొట్టి, ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాడు. మన దగ్గర ఉన్న దరిద్రం చెప్పనా? మన దగ్గర ఉన్న పెద్ద మేజర్ దరిద్రం ఏముందిలే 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 ఏముండదులే ఏముండదులే, దరిద్రమే ఉంటుందిలే, ఏముండదా, ఏముందిలే, అట్టెందుకు అయిదిలే, అట్టేం కాదులే, నీ బతుకు అక్కడే, ఏముందిలే ఏముందిలే ఏముందిలే, బాప్తీసం పొందకపోతే ఏమైందిలే, ఏముందిలే. అరే మనిషి మాటలైతే ఏముందిలే అనుకోయా బాబు, మనిషి మాటలైతే ఏముందిలే అనుకోమా తల్లి. అవి మనిషి మాటలు కాదమ్మా, దేవుని మాటలు. దేవుని మాట ఏముందిలే అనుకోకూడదు, పళ్ళు రాలుతాయి, జాగ్రత్త పడాలి. వాళ్ళు అంతే చెబుతారులే, మేమంతే చెబుతాం, మేము చెప్పిన వినకుండా బాగుపడ్డావు మరి నువ్వు తీసుకో తీవ్రంగా. ఈ ఏముందలే అనే దరిద్రాన్ని వదిలేయి. ఏముందలే అని ఎవరన్నా అంటే నోరు మూయను. ఏముందలే అని తేలిగ్గా మాట్లాడొద్దు. దేవుని విషయం అది, దేవుని మాట అది. అక్కడ అక్కడ ఏముందలే కాదు.
అన్నీ ఉన్నాయి అక్కడ. వేయి దినాల కంటే శ్రేష్టమైనది, వేయి దినాల కంటే శ్రేష్టమైనది. చక్కగా ఆదివారం వచ్చిందంటే చక్కగా తలంటూ స్నానం చేయాలా, తెల్లటి బట్టలు కట్టుకోవాలా ఉంటే, లేకపోతే ఒకటి ఉంటే చక్కగా పరిశుద్ధులు, పరిశుద్ధ వస్త్రధారణ కట్టుకోవాలా, కుటుంబం రెడీ అయిపోవాలా, పరిశుద్ధ గ్రంథం చేతబట్టాలా, ఇక పరిగెత్తాలా. గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. ఈ కోరిక నాలో
తీరున రాకడలోనే తీరును.
యేసయ్యా నీ కృప.
నను అమరత్వ.
పరిగెత్తాలా, పిల్లలకి చెప్పుకోవాలా, భార్యకి చెప్పుకోవాలా, రెడీ చేసుకోవాలా, ముందే మాట్లాడుకోవాలి. ఈరోజు ఆదివారం, లూసిఫర్ గాడు అందుబాటులో ఉంటాడు. అమ్మాయి నిన్ను కదిలించవచ్చు, నన్ను కదిలించవచ్చు, పిల్లల్ని కదిలించవచ్చు, అంతా ఈరోజు తగాద పెట్టవచ్చు, పోయి వచ్చినాక తగాద పెట్టవచ్చు. ఆశీర్వాదం మనకు రాకుండా చేయటానికి సైతాన్ గాడు. ముందే చెప్పుకోవాలి. కావాలంటే చూడండి, ఆదివారం రోజే వస్తుంటాయి తగాదలు. కూటానికి పోయేటప్పుడన్నా ముందన్నా వస్తుంది, పోయి వచ్చి ఇంటికి పోయిన తర్వాత అన్నా వస్తుంది. ఎందుకంటే ఆ సన్నిధి ఆశీర్వాదాలు మనకు దక్కకుండా చేయటానికి ముందే కదిలిస్తాడు. రెడీ అయ్యే కాడే గొడవ అయింది. చేసిందే చేసి చేసిందే చేసి ఆడేమో టైం అయిపోతుంది, ఆయన ఒకడు ఏమేమో ఒకదెగదు నా కర్మ అంటాడు. ఆమెకు మండిద్ది. కర్మ కర్మ అనుకుంటా కూర్చోపోతే ఆ పని నువ్వు చేస్తే గొడవ అయిపోద్ది, ఈ పని నువ్వు చేస్తే అయిపోద్ది. ఏయ్ బట్టలు ఉతకాలా నేను, అంట్లు కూడా తావాలా, ఇంక చెప్పి ఏం చేయమంటావు? మరి అన్నీ చేసుకొని ఒకదేంచుకొని రావాలి కదా అని ఆమె రేగిద్ది.
అబ్బా అట్లా అరుచుకోవాకండి మమ్మీ అంటారు పిల్లలు. ఆయన చెప్పండి అని చెప్పండి అని రేగిద్ది. నాకు సౌండ్ ఎక్కువ, నాకు సౌండ్ పొల్యూషన్ ఉంది, నువ్వు హై స్వరంతో మాట్లాడితే మాత్రం నాకు అర్థం చేసుకో. నువ్వు ఆ ఏం చేస్తావు? చేతి కొడతావు అంతేగా, చంపుతావా? చంపు, దరిద్రం వదిలిపోయిద్ది, పీడ వదిలిపోయిద్ది. ఈ మందంతటికి చేసి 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 చావన్న రావట్లే నాకు. ఏందో ఎక్కువ మాట్లాడుతున్నారు, దబి దిబి నలుబాతి. ఇకంతే అక్కడ ప్లేట్లు ఆడ పగలగొట్టి ఆమె పోయి గదిలో పండుకుంటుంది. ఇక రా ప్రార్థన పోదామంటే నీ మొహం చెల్లదు. రమ్మన్నాడు అనుకో, పో పరిశుద్ధుడా, తన్నావుగా పో, దిక్కుమాలోడా, సిగ్గులేనోడా, ఇక తిట్లన్నీ. ఇక వీనికి మొహం చెల్లదు. అపరాధ భావం స్టార్ట్ అయింది. ఏమి స్టార్ట్ అయింది? అపరాధ భావం స్టార్ట్ అయ్యి పక్కింటోళ్ళు కూటానికి పోతా ఉంటే, ఏం ప్రకాష్ రా పోదాం, మీరు బాండు వస్తా, ఏ మొహం పెట్టుకుని వచ్చేది, ఆ పనికి మాలిందేమో నన్ను గల్దిచ్చిద్ది, నేనేమో తన్నాను, ఇప్పుడు పోతేనేమో ఆయనేమో నన్నే టార్గెట్ చేస్తాడు. ఎవరు? నేను కాదు, పరిశుద్ధాత్మ. ఒక్కొక్కడు ఇంటికాడ తన్ను వస్తాడు అని ఇక్కడ వాక్యంలో వచ్చింది. వచ్చినప్పుడు గుడ్డేసుకుంటాడు, నన్నే టార్గెట్ చేశాడని. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఒక్కొక్కడు ఇంటికాడ నానా రభస చేసి ఏమైనా వచ్చి కూర్చుంటాడని ఇక్కడ నుంచి వాక్యం వచ్చింది. ఇంకేం పోదాంలే అని ఇక ఇక ఆ రోజు స్టార్ట్ అయిన యుద్ధం వారమంతా నడుస్తూనే ఉంటుంది. ఇట్లాంటి కుట్రలు చేస్తాడు సైతానుగాడు. అందుకని భార్యాభర్త ముందే చెప్పుకోవాలా, ఈరోజు ఏం వారం, ఎవరి రోజు? దేవుని రోజు. అంతేకాదు మనల్ని సైతానుగాడు టార్గెట్ చేసే రోజు. కాబట్టి మై నన్ను రెచ్చగొట్టద్దు ముందే చెబుతున్నా, నువ్వు కూడా నన్ను గల్దించొద్దు ముందే చెబుతున్నా అని అనుకుంటాను. మళ్ళీ అనుకునేరు మా ముందు చెప్పుకొని నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అని కూడా అనుకోవచ్చు. అటు ముందే చెప్పుకొని పిల్లలు కూడా చెప్పుకొని చక్కగా పరిశుద్ధంగా తయారై అలర్ట్గా ఉండి దేవుని సన్నిధిలో కనబడుటలో మనం తీవ్రంగా ఉండాలి. అది కూడా సగం కూటమైనా కాదు, ఫస్ట్ పాట మొదలు పెట్టక ముందే నేను కూర్చోవాలన్న తపన ఉండాలి. ముందుగా నేను నా తండ్రి సన్నిధిలో ఉండాలి, ఛాన్స్ ఉంటే అంత పరిచర్య చేయాలి అనే తపన ఉండాలి. దేవుని సన్నిధిని ప్రేమించాలి. ఓకేనా?
ఇంకా చాలా ఉండలే, తర్వాత చెబుతా, అన్నీ ఒకేసారి చెబితే మర్చిపోతారు మీరు మళ్ళీ. దేవునికి స్తోత్రం. అలా దేవుని కొరకు నీవు సమయం కేటాయించి చూడు. ఒక ఆమె ఏం చేసిందంటే ఒక ఆమె ఏం చేసిందంటే మంచి భక్తురాలే, కానీ ఆదివారం వాళ్ళు డబుల్ కూలిస్తామన్నారు. డబుల్ కూలిస్తామనేసరికి ఆమె పోయింది కాక ఆ బజార్లో ఉన్న వాళ్ళందరినీ పోగేసుకొని ఆటో వేసుకొని పోయింది. ఎంత మామూలు కూలి నాలుగు వందలు అయితే ఎనిమిది వందలు ఇస్తామన్నారంటే వాళ్ళకి ఏదో అవసరం ఉంది. పోయింది, వచ్చేటప్పుడు ఆటో తిరగబట్టింది. అందరు మొఖాలు పగలు కొట్టుకొని కట్లు కట్టుకొని కూర్చున్నారు. ఎనిమిది వందలు కాస్త ఒక్కొక్కరికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు వదిలినాయి. దేవునికి స్తోత్రం. సరిపోయా. వాళ్ళు అంటారు పడ్డోళ్ళు, పోయిందాన్ని నువ్వన్నా బాగుపోతే వదినా అన్న చెబుతానే ఉన్నాడు, ఆదివారం పెట్టుకో, మా మూతులు ముక్కులని పగలు కొట్టింది, మా మొఖాలు అద్దంలో చూసుకోవాలంటే సిగ్గుగా ఉంది ఇప్పుడు. ఇంకెట్టున్నాయో సావలేదు. స్తోత్రం. కకుర్తి. కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, అవసరాలు ఉండొచ్చు, కానీ దేవుని సమయం దేవునికి సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము. దేవునికి మహిమ. చాలా విషయాలు ఉన్నాయి మనం నేర్చుకోదగ్గ విషయాలు, జాగ్రత్త పడాల్సిన సంగతులు. ఏవేంటి చిన్న చిన్నగా ఒకవేళ మీకు సిల్లీగా అనిపించవచ్చు, ఇవి సిల్లీ విషయాలు కాదు, తీవ్రంగా తీసుకోవాల్సిన సంగతులు. దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకున్నాడు కనుకనే గొర్రెలు కాసుకునే దావీదు రాజయ్యాడు. దేవుని మాటలు తీవ్రంగా తీసుకొని దేవుని కొరకు సమస్తాన్ని త్యాగం చేయడానికి ఇష్టపడినందునే భక్తులు గొప్పవాళ్ళయ్యారు. దేవుని సమయాన్ని ఏం చెప్పాను? మూడు, దేవుని మాటను గౌరవించండి, పాయింట్ నెంబర్ వన్. రెండు, దేవుని ధనమును గౌరవించండి, దాని విషయంలో తీవ్రంగా ఉండండి. మూడవది, దేవుని సమయమును గౌరవించండి. నాలుగవది, దేవుని సన్నిధిని గౌరవించండి. అయిపోయింది. దేవుని సన్నిధిని గౌరవించాలి మనం. కొంతమంది దేవుని సన్నిధికి వచ్చి అమర్యాదగా ప్రవర్తిస్తారు. ఒక్క మాట చెప్పేదా అన్నట్టు ఈరోజు పదింటికి వచ్చారా తొమ్మిదింటికి వచ్చారా?
మామూలుగా వచ్చారా? అట్టయితే ఇబ్బంది లేదు. దేవుని స్తోత్రం. దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అమర్యాదగా నడుస్తారు. దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అక్రమంగా ప్రవర్తిస్తారు. దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అవినీతి కార్యకలాపాలకు పాల్పడతారు, కార్యకలాపాలకు. దేవుని సన్నిధికి వచ్చి కొన్ని తప్పుడు పనులు చేస్తారు కొంతమంది, సన్నిధిని అడ్డం పెట్టుకొని. యాడికి వెళ్తున్నావు అంటే ప్రార్థనకని వచ్చింది, కానీ ప్రార్థన కాదు, తప్పుడు చర్య జరిగించడానికి ప్రార్థనని దేవుని సన్నిధిని అడ్డం పెట్టింది. యవనస్తురాళ్ళు కొంతమంది, యవనస్తులు కొంతమంది, వాడు వచ్చి కూర్చుంటాడు పెద్ద భక్తుల్లాగా, వచ్చిదే వాడు వచ్చేది అమ్మాయి కోసం. ఏం పెద్ద భక్తురాల్లాగా వచ్చింది, దేవుణ్ణి ప్రేమించినట్టు ముసుకేసి ఒట్టిదే. ఏం వాడికి ఫోన్ చేసి వచ్చింది, ఫలానా చర్చి ఫలానా చర్చి అని. చర్చిని, దేవుని సన్నిధిని తప్పుడు కార్యకలాపాలకు అడ్డం పెడతారు. ఈరోజు ఇన్స్టాగ్రాములు వచ్చినాయి. ఇన్స్టాగ్రాముల్లో స్పెషల్గా మీట్ అవటం, డిస్కషన్ చేయటం, వాళ్ళు కలుసుకోవటానికి దేవుని మందిరాన్ని వాడటం. యాడికి పోతారు? గుండెల్లో భయం ఉండదు దేవుడి సన్నిధిని, గుండెల్లో భయం ఉండొద్దు అమ్మో దేవుని సన్నిధని. దేవుని సన్నిధి పవిత్రమైంది కదా. దేవుని సన్నిధికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఆ ఒక్క వచనం రాసుకోండి, ఇక ప్రార్థన చేసేస్తాను. మొదటి వచనం చూడు ఎంత క్లియర్గా రాస్తుంది అక్కడ. దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
సగంలో లేచిపోయి సిగరెట్ తాగటం, సగంలో లేచిపోయి బీడీ రెండు దమ్ములు తాగి రావటం, హల్లెలూయా హల్లెలూయా అనుకుంటూ రావటం, ఓయ్ వచ్చిన కాడ నుంచి కొంతమంది మోరెత్తిన గేదె చూసినట్టు చూస్తూ ఉంటాడు ఒక్కొక్కడు. అది ఒకటే చూపు, మిమ్మల్ని కాదు చూసేవాళ్ళని చెప్తున్నాను నేను. పిచ్చి చూపులు చూసుకుంటూ ఉంటాడు ఒక్కొక్కడు. కొంతమంది ఆడవాళ్ళు దొంగ చూపులు చూస్తుంటారు, ఆడు నాకెళ్ళి చూస్తున్నాడో లేదో చూస్తున్నాడో లేదని ఒక ఒక చూపు నాకెళ్ళి, ఒక చూపు ఆడికెళ్ళి, ఒక చూపు నాకెళ్ళి, ఒక చూపు ఆడికెళ్ళి చూసేవాళ్ళు ఉంటారు. అట్టంటోళ్ళు. దేవుని సన్నిధిలో ఉన్నావనే భయం ఉందా? భయం ఉందా? దేవుని పవిత్ర పాదాల దగ్గర ఉన్నావన్న భయం ఉందా? భయం ఉందా? దేవుని పాద పీఠం దగ్గర ఉన్నావనే భయం ఉందా? భయం ఉందా? చదువు. దేవాలయమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము.
దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుమన్నాడు.
దేవుని మందిరాన్ని అడ్డం పెట్టుకొని అక్రమాలు, అవినీతి కార్యపాల కలాపాలు చేసినందున కొంతమంది ఎంత శాపగ్రస్తంగా బలైపోయారో నా కళ్ళారా నేను చూశా. చేసినప్పుడు బాగానే ఉన్నారు వాళ్ళ పైత్యం, కానీ వాళ్ళు ఎంత తీవ్రమైన స్థితికి వెళ్ళిపోయి ఎంత దారుణంగా ఎఫెక్ట్ అయిపోయారో నా కళ్ళారా చూశా. కాబట్టి దేవుని సన్నిధి అంటే గుండెల్లో ఒక భయం, గౌరవం ఉండాలి. దేవుని సన్నిధి దాని పవిత్రతను కాపాడాలి. పరిచర్య చేసేవాళ్ళైనా స్త్రీలు పురుషులు, పురుషులు పురుషులతోనే సంభాషించాలి, స్త్రీలు స్త్రీలతో సంభాషించాలి. యవనస్తులు యవనస్తులు చూసి సిగిలించుకుంటా సగిలించుకుంటా కోతి వేషాలు వేయకూడదు. దురాలోచనలతో దేవుని మందిరానికి రాకూడదు. దురాలోచనలు నెరవేర్చుకోవటానికి దేవుని మందిరాన్ని వాడకూడదు మందిరాన్ని వాడకూడదు వాడకూడదు. దుర్మార్గత విడవటానికి కదా మందిరానికి వస్తావు, అపవిత్రత నుంచి విడుదల పొందడానికి కదా మందిరానికి వస్తావు, అంతేగాని అపవిత్రత చేయడానికి వస్తావా? కొంతమందిని చూశాను నేను, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అసహ్యమైన మనుషులు ఉన్నారు, అసహ్యమైన మనుషులు ఉన్నారు. కానీ మీరు అలాగ ఉండకూడదు. దేవుని సన్నిధి అంటే భయం ఉండాలి. ఎందుకంటే ఆయన నిలిచే స్థలం,
నిలిచే స్థలం,
పరిశుద్ధాత్మ సంచరించే స్థలం, అది పవిత్ర స్థలం, పరిశుద్ధుల ప్రార్థన ధూపమై ఎగసి వెళ్ళే స్థలం స్థలం.
పరిశుద్ధాత్మ సంచరించే స్థలం, అది పవిత్ర స్థలం. ఎగసి వెళ్ళే స్థలం, ఎగసి వెళ్ళే స్థలం.
దాని పవిత్రతను కాపాడాలి, గౌరవించాలి, సన్మానించాలి, సాగిలపడాలి. ఎక్కడ చెత్తలు అక్కడేసి వెళ్ళిపోతారు. సినిమా హాల్లో కానీ తిని ఆడబడేసి వెళ్ళిపోయినట్టు. సినిమాలా? దేవుని మందిరమా? పరిచారకుల మీద ఎలా పడితే అలా మాట్లాడి ఇదిలిస్తూ ఉంటారు. కూలీలా మీకంటే గొప్పోళ్ళు, కానీ తగ్గించుకొని మీకు పరిచర్య చేస్తున్నారు. నేను చెబుతున్నా, పొగరు చేష్టాలు చేయకూడదు మనం దేవుని సన్నిధిలో. ఎంత పొగరుగా ఎంత మిడిమేళంగా ఊరేగుతామో అంత పెందలాడిపోతాం, అంత పెందలాడి దెబ్బతింటాం. చేయకూడదు అట్లా. దేవుని సన్నిధి భయపడాలి, దేవుని సన్నిధిని గౌరవించాలి, దేవుని సన్నిధి పవిత్రతను కాపాడాలి. విచ్చలవిడి కార్యకలాపాలు చేయటానికి ఇది పబ్లిక్ పార్క్ కాదు, దేవుని పరిశుద్ధ సన్నిధి. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధులకు అది తగింది కాదు,
అది తగింది కాదు, అది తగింది కాదు.
గనుక ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దాని విలువలు గుర్తుపట్టి నడవండి. మీరు దీవించబడకపోతే అప్పుడు అడగండి, ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు.
పడకపోతే అప్పుడు అడగండి, ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు.
తన ఆలయములో నా మొర, తన ఆలయములో నా మొర వినెను, అదరెను ధరణి భయకంపముచే, ధరణి భయకంపముచే యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవే. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు
అర్హుడ నీవే.
ధన్యత చూపుచు
అన్యజనులలో ధన్యత చూపుచు.
హల్లెలూయా స్తుతి గానము చేసెద, హల్లెలూయా స్తుతి గానము చేసెద. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. హల్లెలూయా, హల్లెలూయా. ముందు.